వరలక్ష్మి వ్రత కథ. సూత మహర్షి శౌనకుడు మొదలైన మహర్షులను చూసి ఈ విధంగా అన్నారు. ఓ మునివర్యులారా, స్త్రీలకు సకల సౌభాగ్యములు సిరి సంపదలను కలుగునట్టి వ్రతమును పూర్వము పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పెను. దానిని మీకు చెప్పెదను, శ్రద్ధగా వినుడు. ఒకరోజు కైలాస పర్వతమున పరమేశ్వరుడు తన ఆసనముపై కూర్చొనియుండ పార్వతీదేవి పరమేశ్వరునికి నమస్కరించి, దేవా, లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సౌభాగ్యంబులు పుత్రపౌత్రాదులను సిరి సంపదలను కలిగి సుఖంగా ఉంటారో అట్టి వ్రతం చెప్పండి అంది. అప్పుడు ఆ పరమేశ్వరుడు, ఓ మనోహరి, స్త్రీలకు సకల సౌభాగ్యం పుత్రపౌత్రాది సంపత్తులు కలిగే ఒక వ్రతం ఉంది. దాని పేరు వరలక్ష్మీ వ్రతం. ఆ వ్రతాన్ని శ్రావణమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు చెయ్యాలి. నాథా, ఆ వ్రతాన్ని ఎలా చెయ్యాలి? ఏ దేవతను పూజించాలి? ఏ విధంగా చెయ్యాలి? పూర్వం ఎవరైనా ఈ వ్రతం చేశారా అని పార్వతి పరమేశ్వరుణ్ణి అడిగింది. అప్పుడు ఆ పరమేశ్వరుడు, ఓ కాత్యాయని, విస్తారంగా చెప్తాను విను. పూర్వం మగధదేశమున కుండినంబను ఒక పట్టణం కలదు. ఆ పట్టణం బంగారు ప్రాకారాలతోనూ బంగారు గోడలు గల ఇళ్లతోనూ ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అను ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె భర్తయే ప్రత్యక్ష దైవంగా భావించేది. ఆమె రోజు తెల్లవారుజామునే లేచి స్నానము చేసి పూజాది కార్యక్రమములు పూర్తి చేసుకొని తరువాత భర్తకు పువ్వులతో పూజ చేసి ఆ పిదప అత్తమామలకు అనేక సేవలు చేసేది. ఆమె ఎంతో ఓర్పుగలది, నేర్పుగలది. అందరితో ప్రియంగా మితంగా మాట్లాడేది. ఎంతో అణుకువగా ఉండే ఆ పతివ్రత మీద అనుగ్రహం కలిగి కలలో వరలక్ష్మీదేవి ప్రత్యక్షమై, ఓ చారుమతి, నేను వరలక్ష్మిని, నీ మీద నాకు అనుగ్రహం కలిగి ప్రత్యక్షమయ్యాను. శ్రావణమాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజిస్తే నీకు కోరిన వరాలు సిరిసంపదలు కలుగజేస్తాను. కలలోనే చారుమతి ప్రదక్షిణ నమస్కారాలు చేసి, నమస్తే సర్వలోకానాం జనన్యై పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వందే విష్ణువక్షస్థలాలయే అని అనేక విధాల స్తోత్రాలను చేసింది. ఓ జగజ్జనని, నీ కటాక్షం కలిగితే జనులు ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సకల సంపన్నులు అవుతారు. నేను పూర్వజన్మలో చేసిన పుణ్యఫలం వల్లనే నీ దర్శన భాగ్యం కలిగిందేమో. ఈ మాటలు విన్న వరలక్ష్మీదేవి చాలా సంతోషించింది. ఆ వెంటనే చారుమతికి మెలకువ వచ్చి నాలుగు వైపులా చూస్తే వరలక్ష్మీదేవి కనబడలేదు. ఓహో, నేను కలగన్నానని వెంటనే భర్తని అత్తమామల్ని నిద్రలేపి తాను కలలో వరలక్ష్మీదేవి ప్రత్యక్షమైన విషయం చెప్పింది.
వాళ్ళు కూడా చాలా సంతోషించారు. ఈ స్వప్నం చాలా ఉత్తమమైనది, నీవు తప్పకుండా ఈ వ్రతం చేయాలన్నారు. ఇరుగు పొరుగు స్త్రీలకు కూడా చెప్పింది. అందరూ శ్రావణమాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూశారు. వారందరూ ఎదురుచూసిన శ్రావణమాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం రానే వచ్చింది. ఈరోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజు అని అందరూ ఎంతో ఉత్సాహంతో ప్రాతకాలాన్నే లేచి తలస్నానము చేసి చిత్రవస్త్రములు ధరించి చారుమతి ఇంటికి చేరారు. చారుమతి ఇంటికి బంధువులు కూడా వచ్చారు. అక్కడ ఈశాన్య ప్రదేశంలో గోయం గోమయంతో అలికి ముగ్గులు వేసి మండపం ఏర్పరిచి ఒక ఆసనం వేసి దానిపై కొత్త బియ్యం పోసి మామిడాకులు, మర్రి చిగుళ్ళు మొదలైన పల్లవంబులచే కలసం ఏర్పరిచి అలంకరించి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేశారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతో భవసర్వద అనే ఇటువంటి శ్లోకాలతో ధ్యానావాహనాది షోడశోపచార పూజలు చేసి తొమ్మిది సూత్రాలు గల తోరాన్ని కుడిచేతికి కట్టుకున్నారు. అనేక పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టారు. ప్రదక్షిణ నమస్కారాలు ప్రారంభించగానే మొదటి ప్రదక్షిణ చేయగానే గల్లు గల్లుమని శబ్దాలు వినిపించాయి. వెంటనే కాళ్లను చూసుకున్నారు. గజ్జలు మొదలైన ఆభరణాలు కనిపించాయి. వరలక్ష్మీదేవి కటాక్షాలు కలిగాయనుకున్నారు. రెండవ ప్రదక్షిణం చేయగానే ధగ ధగ మెరిసే నవరత్నాలతో కూడిన గాజులు, కంకణాలు మొదలైనవి చేతులకు కనిపించాయి. ఇంకా వారికి మరింత ఆనందం వేసింది. మూడవ ప్రదక్షిణం చేయగానే సర్వభూషణాలంకృతులయ్యారు. వారి ఇండ్లన్నీ స్వర్ణమయంబులై రథ గజ తురగ వాహనములతో నిండి ఉండెను. చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలను తీసుకువెళ్ళడానికి వారి వారి ఇండ్ల నుంచి గుర్రములు, ఏనుగులు, బండ్లు, రథములు వచ్చి నిల్చున్నాయి. ఆ స్త్రీలందరూ ఈ వ్రతం చేయించిన బ్రాహ్మణోత్తమునికి గంధపుష్పాక్షతలతో పూజించి దక్షిణ తాంబూలములిచ్చి అతని ఆశీర్వాదం తీసుకున్నారు. నైవేద్యం పెట్టిన పదార్థాలన్నీ బంధుమిత్రులతో భుజించి తమ కోసం వచ్చిన వాహనములలో వారి వారి ఇండ్లకు బయలుదేరారు. వారు త్రోవలో చారుమతి భాగ్యాన్ని ముచ్చటించుకున్నారు. ఓహో, చారుమతి భాగ్యాన్ని ఏమని పొగడదుము? వరలక్ష్మీదేవి తనంతట తానే కలలోకి వచ్చి ప్రత్యక్షమైందంటే మాటలా? చారుమతి ఎంతో అదృష్టవంతురాలు. చారుమతి పరిచయంతో మనకి కూడా ఇంతటి భాగ్యం కలిగింది. చారుమతి తనకు వచ్చిన కలను తనలోనే దాచుకోకుండా నలుగురితో చెప్పి ఈ వ్రతాన్ని తను చేసుకుంటూ మనందరి చేత కూడా చేయించింది. అప్పటి నుండి చారుమతి మొదలైన స్త్రీలందరూ ఈ వ్రతాన్ని చేస్తూ సకల సౌభాగ్యములతో సుఖంగా ఉన్నారు. ఈ వ్రతం నాలుగు వర్ణాల వారును చేయవచ్చును. కనుక ఓ పార్వతీ, ఈ ఉత్తమమైన వ్రతాన్ని తాను చేస్తూ ఎదుటివారితో కూడా చేయిస్తే సకల సౌభాగ్యాలు కలిగి సుఖ సంతోషాలతో నుంటారన్నాడా పరమేశ్వరుడు. మునులారా, విన్నారుగా?
చారుమతి ఎదుటివారి మంచి ఎలా కోరుకుందో మనం అందరం కూడా ఎదుటివారి మంచి కోరుకుంటే ఆ తల్లి మనం కోరుకోకుండానే వరాలనిస్తుందన్నాడు సూతమహర్షి. ఈ కథ విన్నవారికి చదివిన వారికి వరలక్ష్మీదేవి అనుగ్రహం వలన సకల శుభాలు సిద్ధిస్తాయి. వరలక్ష్మి వ్రత కథ సంపూర్ణం. కథలోపమైనను వ్రతలోపముండరాదు. పద్ధతి తప్పినను ఫలము తప్పదు. ఐశ్వర్యము తప్పినను ఐదవతనము తప్పరాదు.